కాలంలో వెనక్కి ప్రయాణించడం వీలైతే ఎలా ఉంటుంది? ఒక రాజులాగో యోధుడిలాగో కాదు, కేవలం ఒక ప్రశాంతమైన సాక్షిలా, ఒకప్పటి సముద్రపు గాలిని పీలుస్తూ, మరుగున పడిపోయిన భాషల గుసగుసలు వింటూ. నమస్కారం, Sleep Stories Telugu కి స్వాగతం. ఈ రాత్రి మీరు ఎక్కడి నుంచి వింటున్నారు? కామెంట్స్లో చెప్పండి. మనమందరం ఒకే ఆకాశం కింద ఈ కథ వింటూ సేదతీరుతున్నామని తెలిస్తే ఎంతో బాగుంటుంది. మన ప్రయాణం మొదలుపెట్టే ముందు మీకు సౌకర్యంగా ఉన్న భంగిమలోకి రండి. మీ శరీరాన్ని బరువుగా తేలికగా వదిలేయండి. మీ భుజాలు నెమ్మదిగా విశ్రాంతి తీసుకోనివ్వండి. ఇప్పుడు ఒకసారి నెమ్మదిగా లోతుగా శ్వాస పీల్చుకుని మెల్లగా వదలండి. ఈ రోజులోని అలసట అంతా ఆ శ్వాసతో పాటు బయటకు వెళ్ళిపోతున్నట్లుగా భావించండి. ఈ రాత్రి మన ప్రయాణం ప్రాచీన పాండ్య సామ్రాజ్యంలోకి, భారతదేశపు దక్షిణ తీరాన వెలసిల్లిన విశ్వాసం మరియు సంపదల భూమిలోకి. మొదటగా మీరు కొర్కై రేవులో ఒక సముద్ర వ్యాపారిగా మారతారు. మీ చేతిలో నునుపైన ముత్యాలను తాకుతూ సుదూర దేశాల వర్తకుల మాటలను వింటూ ఆనాటి వాణిజ్యపు లయను అనుభవిస్తారు. ఆ తరువాత మనం నిశ్శబ్దంగా గొప్ప చక్రవర్తి వరగుణ వర్మ జీవితాన్ని గమనిద్దాం. ఆయన తన కిరీటం కన్నా భక్తికే ఎక్కువ విలువనిచ్చారు. ఆయన ప్రశాంతమైన ఆధ్యాత్మిక జీవితంలోకి తొంగిచూద్దాం. ఆయన ఆస్థానం నుండి మనం మధురైలోని మీనాక్షి ఆలయపు అద్భుతమైన శిలా ప్రాకారాలలోకి నడుద్దాం. చల్లని గ్రానైట్ రాయిని పాదాల కింద అనుభవిస్తూ, గాలిలో కమ్మని సాంబ్రాణి సువాసనను ఆస్వాదిస్తూ ఆ శిల్పకళలో సేదతీరదాం. చివరగా మనం మరోసారి సముద్ర తీరానికి చేరుకుని కొర్కై ముత్యాల వేటగాళ్ల గాథలను విందాం. వారి జీవితాలు సముద్రపు అలల లయతో ఎలా ముడిపడి ఉండేవో తెలుసుకుందాం. ఈ ప్రాచీన ప్రపంచపు శబ్దాలు, స్పర్శలు, సువాసనలు మిమ్మల్ని నెమ్మదిగా ప్రశాంతమైన నిద్రలోకి తీసుకువెళ్లనివ్వండి. రండి, మన ప్రయాణాన్ని మొదలుపెడదాం ఆ ప్రాచీన పాండ్య సామ్రాజ్యపు సుదూర తీరంలో. సముద్రపు గాలి మీ చెక్కిళ్లను నెమ్మదిగా తాకుతుండగా మీరు మెల్లగా కళ్ళు తెరుస్తున్నారు. ఇది కొర్కై రేవు, తమిళ తీరానికి మణిహారం లాంటి పట్టణం. తాటి ఆకులతో కప్పిన మీ ఇంటి కిటికీ గుండా ఉదయిస్తున్న సూర్యుని బంగారు కిరణాలు లోపలికి వస్తున్నాయి. గదిలో తేలుతున్న దుమ్ము కణాలను మెరిపిస్తున్నాయి. బయట అలల సవ్వడి ఎడతెరిపి లేకుండా ఒక లయబద్ధమైన జోలపాటలా వినిపిస్తోంది. మీ రోజు హడావిడిగా మొదలవదు. ఒక ప్రశాంతమైన నదిలా నెమ్మదిగా మొదలవుతుంది. ఒక్కసారి లోతైన శ్వాస తీసుకోండి. ఆ గాలిలో ఉప్పు వాసనతో పాటు ఎక్కడో దూరంగా వండుతున్న అల్పాహారం నుండి వచ్చే సుగంధ ద్రవ్యాల పరిమళం కూడా కలిసి ఉంది.
మీ భుజాలు విశ్రాంతిగా ఉన్నాయి, మీ దవడలు వదులుగా ఉన్నాయి. ఈ ఉదయం మీకు ఎంతో ప్రశాంతతను అందిస్తోంది. లేచి నిలబడినను పైన మట్టి నేలపై నడుస్తూ మీరు బయటకు వస్తారు. మీ ఇల్లు రేవుకు దగ్గరలోనే ఉంది. మీరు దానిని కావాలనే అలా ఎంచుకున్నారు. ఎందుకంటే సముద్రం మీ ప్రాణం, ఓడలు మీ జీవితం. బయట అప్పటికే సందడి మొదలైంది. కాని అది గందరగోళం కాదు, ఒక క్రమపద్ధతిలో సాగే జీవనస్రవంతి. మీ అంగడి ముందు మీ పనివాళ్లు అప్పుడే పెద్ద పెద్ద కొయ్యపెట్టెలను శుభ్రం చేస్తున్నారు. మీరు వారిని చూసి నెమ్మదిగా తల ఊపుతారు. మీ పెదవులపై ఒక చిన్న చిరునవ్వు. వారికి మీ ఉనికి చాలు, మాటలు అవసరం లేదు. మీరు నేరుగా రేవు వైపు నడుస్తారు. మీ కాళ్ల కింద ఇసుక మెత్తగా కదులుతోంది. అక్కడ మీ పెద్ద ఓడలు, తాటి కొయ్యతో చేసిన దృఢమైన నావలు నెమ్మదిగా నీటిపై ఊగుతున్నాయి. వాటి తెరచాపలు ఇంకా ముడిచే ఉన్నాయి. ప్రయాణానికి సిద్ధమవుతున్న నిద్రపోతున్న పక్షుల్లా కనిపిస్తున్నాయి. మీరు ఒక ఓడ చెక్క మెట్లెక్కి పైకి వెళ్తారు. ఆ చెక్క మీ చేతికి వెచ్చగా, సురక్షితంగా అనిపిస్తుంది. ఓడ అంచున నిలబడి మీరు తూర్పువైపు చూస్తారు. సముద్రం అనంతంగా, నీలంగా, ప్రశాంతంగా ఉంది. ఆ హోరిజోన్ అవతల చీనా దేశం, యవన రాజ్యాలు ఉన్నాయి. మీ వ్యాపారానికి, మీ సంపదకు మూలమైన సుదూర ప్రాంతాలు. మీ ముఖ్య సహాయకుడు మీ దగ్గరికి వస్తాడు. ఆయన చేతిలో ఒక చిన్న పట్టుసంచి ఉంది. మీరు దాన్ని అందుకుని అందులోని వాటిని మీ అరచేతిలో పోసుకుంటారు. అవి కొర్కై ముత్యాలు. పౌర్ణమి నాటి చంద్రుని కాంతిని దొంగిలించి చేసినట్టుగా గుండ్రంగా, నునుపుగా, చల్లగా మెరుస్తున్నాయి. వాటిని మీ వేళ్ల మధ్య దొర్లిస్తూ వాటి నాణ్యతను పరీక్షిస్తారు. ప్రతి ముత్యం ఒక కథ చెబుతుంది. సముద్ర గర్భంలో ఓపికగా వేచి ఉన్న కథ. ఈ ముత్యాలు రోమ్ నగరపు రాణుల మెడలో హారాలుగా మారతాయి. వారి అందాన్ని రెట్టింపు చేస్తాయి. ఈ ఆలోచన మీకు గర్వంగా అనిపిస్తుంది. తరువాత మీరు సరుకుల గిడ్డంగి వైపు నడుస్తారు. లోపల అడుగుపెట్టగానే ఒక అద్భుతమైన సువాసనల ప్రపంచం మీకు స్వాగతం పలుకుతుంది. గాలి యాలకుల ఘాటైన తీయని సువాసనతో నిండి ఉంది. లవంగాల కారపు వాసన, మిరియాల ఘాటు, ఇవన్నీ కలిసి ఒక మత్తును కలిగిస్తాయి. పెద్ద పెద్ద గోనెసంచులలో ఈ సుగంధ ద్రవ్యాలు రాసులుగా పోసి ఉన్నాయి. మీరు ఒక సంచిలో చేయి పెట్టుకుని యాలకులను తీసి మీ అరచేతిలో నలుపుతారు. ఆ వాసన మీ ఇంద్రియాలను తట్టిలేపుతుంది. ఈ పరిమళాలు పశ్చిమ దేశాల వంటశాలలకు చేరి వారి భోజనానికి రుచిని, విలాసాన్ని జోడిస్తాయి. అక్కడే పక్కన రంగురంగుల పట్టువస్త్రాల గుట్టలు ఉన్నాయి. చీనా దేశం నుండి వచ్చిన ఆ పట్టు సూర్యరశ్మికి ఇంద్రధనస్సులా మెరుస్తోంది. ఎరుపు, నీలం, ఆకుపచ్చ, ప్రతి రంగు ఒక పండుగలా ఉంది.
మీరొక పట్టువస్త్రాన్ని చేతిలోకి తీసుకుని దాని మృదుత్వాన్ని అనుభవిస్తారు. అది మీ వేళ్లపై నీటిలా జారిపోతుంది. అంత సున్నితంగా ఉంది. మీరు ఆ పట్టును మీ బుగ్గకు తాకించుకుంటారు. ఆ చల్లని నునుపైన స్పర్శ ఎంతో హాయిగా అనిపిస్తుంది. ఈ వస్త్రాలు పాండ్య రాకుమార్తెల అలంకరణకు, ఆలయ ఉత్సవాలకు అందాన్నిస్తాయి. మధ్యాహ్నం సమయానికి యవన దేశం నుండి వచ్చిన వర్తకులు మిమ్మల్ని కలవడానికి వస్తారు. వారు పొడవుగా తెల్లగా ఉంటారు. వారి భాష మీకు పూర్తిగా అర్థం కాదు. కాని వ్యాపారానికి భాష అడ్డుకాదు. మీరు వారిని ఒక పెద్ద మర్రి చెట్టు కిందకు తీసుకువెళ్తారు. అక్కడ చల్లని గాలి వీస్తుంటుంది. సంప్రదింపులు నెమ్మదిగా, గౌరవప్రదంగా సాగుతాయి. ఇది వాదన కాదు. ఒకరినొకరు గౌరవించుకునే ఒక కళ. సంఖ్యలు, నాణ్యత గురించి మాట్లాడటానికి మీరు సంజ్ఞలను, కొన్ని సాధారణ పదాలను వాడతారు. మీ మధ్య సంవత్సరాల తరబడి నమ్మకముంది. ఆ నమ్మకమే మీ వ్యాపారానికి పునాది. చివరకు ఒప్పందం కుదురుతుంది. ఇద్దరూ సంతృప్తిగా తలలు ఊపుకుంటారు. సాయంత్రం వేళ ఓడలోకి సరుకులు ఎత్తే పని మొదలవుతుంది. కార్మికులు బృందాలుగా విడిపోయి లయబద్ధంగా పనిచేస్తారు. వారు బరువైన పెట్టెలను మోస్తున్నప్పుడు వారి నోటి నుండి ఒక రకమైన పాట లేదా నినాదం నెమ్మదిగా వినిపిస్తుంది. ఆ పాట వారి శ్రమను తేలిక చేస్తుంది. వారి కదలికలకు ఒక క్రమాన్ని ఇస్తుంది. మీరు దూరంగా నిలబడి ఆ దృశ్యాన్ని చూస్తుంటారు. అది ఒక నృత్యంలా అనిపిస్తుంది. వారి కండరాల కదలికలో, వారి పాటల సవ్వడిలో ఒక అందం ఉంది. ఆ లయను గమనిస్తూ మీ శ్వాస కూడా నెమ్మదిగా లోతుగా మారుతుంది. మీ మనసు ప్రశాంతంగా మారుతుంది. సూర్యుడు పశ్చిమాన అస్తమిస్తున్నాడు. ఆకాశం నారింజ గులాబీ రంగులతో నిండిపోయింది. రేవులోని సందడి నెమ్మదిగా తగ్గుముఖం పడుతోంది. పక్షులు గూటికి చేరుకుంటున్నాయి. ఓడలు ఇప్పుడు సరుకుతో నిండి ఉన్నాయి. రేపటి ప్రయాణానికి సిద్ధంగా ఉన్నాయి. మీ మనసులో ఒక రకమైన సంతృప్తి, ఒక ప్రశాంతమైన గర్వం. ఈ ఓడలు, ఈ ముత్యాలు, ఈ సుగంధ ద్రవ్యాలు, ఇవన్నీ మీ శ్రమ, మీ తెలివి, మీ ధైర్యం యొక్క ఫలాలు. ఇవి మీ కుటుంబాన్ని, మీతో పనిచేసే వందలాది మందిని పోషిస్తాయి. ఈ తీరానికి సంపదను తెచ్చిపెడతాయి. కాని మీ మనసులో ఒక ఆలోచన మెదులుతుంది. ఈ శాంతి, ఈ సమృద్ధి, సురక్షితమైన వ్యాపారం, ఇవన్నీ ఎవరి చలవ? ఎవరి పాలనలో ఈ రాజ్యం ఇంత వర్ధిల్లుతోంది? అప్పుడు మీకు మీ చక్రవర్తి గుర్తుకు వస్తారు. ఈ సంపద అంతా ఏలిన చక్రవర్తి భక్తి ముందు చాలా చిన్నదనిపిస్తుంది. మీరు తెచ్చిన సుగంధ ద్రవ్యాలు, మీరు అమ్మిన ఆ ముత్యాలు, అవన్నీ సాధ్యమయ్యాయంటే ఆ రాజ్యంలో శాంతి నెలకొని ఉన్నందుకే. ఆ శాంతికి కారణమైన చక్రవర్తి, ఆయన కథే వేరు. దూరంగా మధురై నగరపు రాజప్రాసాదం యొక్క అత్యున్నత శిఖరాల మీద తెల్లవారుజాము కంటే ముందే ఒక దీపం వెలుగుతుంది. అది చక్రవర్తి వరగుణ వర్మగది. ఆయనకు సూర్యోదయానికి ముందే మేల్కోవడం అలవాటు. రాజ లాంఛనాలు, సైనిక కవాతులు, సభా సమావేశాల హోరు మొదలవ్వకముందే. ఈ నిశ్శబ్ద సమయం ఆయనకు చాలా ఇష్టం. అది ఆయన సమయం. ఆయనకు ఆయన పరమశివునికి మాత్రమే చెందిన సమయం. రాజమందిరంలోని సేవకులు కూడా ఆ సమయంలో ఆయనను సమీపించడానికి సంకోచిస్తారు. అది భయంతో కాదు, గౌరవంతో. చక్రవర్తి తన ఏకాంతానికి భంగం కలగకూడదన్న గౌరవంతో ఆయన నెమ్మదిగా లేచి స్నానఘట్టానికి వెళ్తారు. చల్లని నీరు శరీరాన్ని తాకుతున్నప్పుడు ఆయన మనసులోని అలజడులన్నీ నిశ్శబ్దంగా అణిగిపోతాయి. అది కేవలం శారీరక శుభ్రతే కాదు, మానసిక ప్రక్షాళన కూడా. స్నానం ముగించిపట్టు వస్త్రాలు ధరించి తన పూజా మందిరంలోకి అడుగుపెడతారు. అక్కడ ఆడంబరాలు ఉండవు. బంగారు విగ్రహాలు, వజ్రాల అలంకారాలు కనిపించవు. ఒక చిన్న శివలింగం, దానికి ముందు కొన్ని రుద్రాక్షలు, విభూతి మారేడు దళాలు, అంతే. ఆయనకు అదే ప్రపంచం. విభూతిని చేతిలోకి తీసుకుని దాని చల్లని మృదువైన స్పర్శను అనుభవిస్తూ నుదుట, ఛాతీ మీద, భుజాల మీద ధరిస్తారు. ఆ విభూతి వాసన పవిత్రమైన యజ్ఞగుండం నుండి వచ్చే సువాసనలా ఆయన ఊపిరితిత్తులలోకి నెమ్మదిగా ప్రవేశిస్తుంది. మీ శ్వాస కూడా అంతే నెమ్మదిగా, ప్రశాంతంగా సాగనివ్వండి. లోపలికి, బయటకు ఆయన తన భుజాలపై ఉన్న రాజ్యభారాన్ని ఒక్క క్షణం మరిచిపోతారు. కిరీటం బరువు కన్నామెడలోని రుద్రాక్ష మాలలోని తేలికదనాన్ని ఆయన ఎక్కువగా ఇష్టపడతారు. కొద్దిసేపు ధ్యానంలో కూర్చుంటారు. కళ్ళు మూసుకుని శివ పంచాక్షరి మంత్రాన్ని మనసులో జపిస్తూ ఉంటారు. ఆయన పెదాలు కదలవు. కాని ఆయన హృదయం నిరంతరం శివనామస్మరణతో ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. ఆ గదిలోని నిశ్శబ్దం అది ఖాళీ నిశ్శబ్దం కాదు. భక్తితో, శాంతితో నిండిన నిశ్శబ్దం. సభా కార్యక్రమాల కోలాహలం కన్నా ఆలయ గర్భగుడిలోని ఈ నిశ్శబ్దమే ఆయనకు ఎక్కువ శాంతినిస్తుంది. రోజు గడిచే కొద్దీ ఆయన తన రాజవిధులను నిర్వర్తిస్తారు. మంత్రులతో సమావేశమవుతారు, ప్రజల సమస్యలను వింటారు, న్యాయాన్ని అందిస్తారు. కాని ప్రతి నిర్ణయంలో ఆయన ధర్మాన్ని, దైవభీతిని మరచిపోరు. ఆయన చూపు ఎప్పుడూ పొరుగు రాజ్యాల మీద ఉండదు. తన రాజ్యంలో కొత్తగా ఏ శివాలయానికి పునరుద్ధరణ అవసరమోనని ఆయన ఆలోచిస్తారు. ఖజానాలోని సంపదను యుద్ధాల కోసం కాకుండా ఆలయాల నిర్మాణం కోసం, చెరువుల తవ్వకం కోసం, కవులను, కళాకారులను పోషించడం కోసం వినియోగిస్తారు.
ఆయన తన అధికారాన్ని భగవంతుని సేవ చేసే ఒక మార్గంగా చూస్తారు. తనను తాను రాజుగా కాకుండా పరమశివుని రాజ్యంలో ఒక సేవకుడిగా భావించుకుంటారు. సాయంత్రం వేళ ఆయన దర్బారు ముగించి నగరంలోని ప్రధాన శివాలయానికి బయలుదేరుతారు. రథం మీద కాదు, సాధారణ భక్తుడిలా కాలినడకన. ఆయన్ని చూసిన ప్రజలు గౌరవంతో దారి ఇస్తారు, జయజయధ్వానాలు చేయరు. ఎందుకంటే వారికి తెలుసు ఇది రాజుగారి ఏకాంత భక్తి సమయమని. ఆలయ ప్రాంగణంలో అడుగుపెట్టగానే గంటల సవ్వడి, భక్తుల శివనామస్మరణ ఆయన మనసును మరింత తేలికపరుస్తాయి. లోపల స్తంభాల చాటున నిలబడి ఓదువార్లు, శివకీర్తనలు పాడే గాయకులు పాడుతున్న నాయనార్ల కీర్తనలను వింటారు. ఆ కీర్తనలలోని ప్రతి పదం శివుని లీలలను, భక్తుల ఆర్తిని వర్ణిస్తుంటే ఆయన కళ్ళు చెమర్చుతాయి. తనొక చక్రవర్తినన్న సంగతి పూర్తిగా మరిచిపోయి ఆ భక్తిసాగరంలో ఒక సాధారణ భక్తుడిగా కలిసిపోతారు. ఆయనకు సింహాసనం మీద కూర్చున్నప్పటికన్నా ఇక్కడై చల్లని రాతినేల మీద నిలబడితేనే ఎక్కువ సంతృప్తి కలుగుతుంది. తన రాజ్యం, తన ప్రజలు, తన సంపద అంతా ఆ శివుణ్ణి చలవేనని ఆయన ప్రగాఢంగా నమ్ముతారు. ఆయన జీవితం ఒక నిశ్శబ్ద ప్రవాహంలా సాగిపోతుంది. ఆడంబరాలకు, అట్టహాసాలకు దూరంగా, భక్తి, శాంతి, సేవ అనే ఒడ్డుల మధ్యన. వరగుణవర్మ అనే పేరు చరిత్రలో ఒక గొప్ప యోధుడిగా కాకుండా ఒక గొప్ప శివభక్తుడిగా నిలిచిపోయింది. ఆయన నిర్మించిన, పునరుద్ధరించిన ఆలయాలు ఆయన భక్తికి శాశ్వతమైన సాక్ష్యాలుగా మిగిలిపోయాయి. ఆయన భక్తికి నిలువుటద్దంలా నిలిచింది ఆ నగరపు ఆలయం. దాని రాతి గోడలలో, దాని అద్భుత శిల్పాలలో ఆయన ఆత్మ స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఆ ఆలయపు రాళ్ల కథ విందాం. ఆ చక్రవర్తి నిశ్శబ్ద ప్రార్థనకు, ఆయన రాజ్యపు అచంచలమైన భక్తికి రాతి రూపమే ఈ మధురై మీనాక్షి సుందరేశ్వర ఆలయం. అది కేవలం రాళ్లతో కట్టిన కట్టడం కాదు. అది ఒక జీవనది, ఒక నమ్మకం, ఒక శాంతి సాగరం. సుదూరం నుండి చూస్తే ఆకాశంలోకి చొచ్చుకుపోయినట్లుగా నాలుగు దిక్కులా నాలుగు మహాగోపురాలు కనిపిస్తాయి. అవి మధురై నగరానికి కిరీటాల్లా వెలుగుతుంటాయి. సూర్యరశ్మి వాటిపై పడినప్పుడు ఆ గోపురాలపై చెక్కిన వేలవేల దేవతా శిల్పాలు, పురాణ గాథల దృశ్యాలు, గంధర్వు లుయక్షులు, అందమైన నాట్యభంగిమలు అన్నీ ప్రాణం పోసుకుని కదులుతున్నాయా అనిపిస్తుంది. ప్రతి శిల్పం ఒక కథ చెబుతుంది. ప్రతి వర్ణం ఒక భావాన్ని పలికిస్తుంది. ఆ గోపురాల నీడలో మధురై నగరం నెమ్మదిగా సేదతీరుతున్నట్లు ఉంటుంది. ఆ గోపురాలే ఆ నగరానికి కాపలా కాస్తున్నట్లుగా, తల్లిలా అక్కున చేర్చుకున్నట్లుగా ఒక భరోసా. ఆలయ ప్రాంగణంలోకి అడుగుపెడుతుంటే బయటి ప్రపంచపు సందడివేడి అంతా ఒక్కసారిగా మాయమైపోతుంది. నల్లని నునుపైన గ్రానైట్ రాతి నేలపాదాలకు చల్లగా మెత్తగా అనిపిస్తుంది.
లోపల గాలి కూడా ఒక ప్రత్యేకమైన పరిమళంతో నిండి ఉంటుంది. కర్పూరం, సాంబ్రాణి, తాజా మల్లెపూలు, తులసి దళాలు ఇవన్నీ కలగలిసిన ఒక ఆధ్యాత్మిక సుగంధం మనసును ప్రశాంతతతో నింపేస్తుంది. ఎక్కడో గర్భగుడి నుండి సన్నగా వినిపించే ఘంటానాదాలు, వేదమంత్రాల ఘోష ఒక లయబద్ధమైన సంగీతంలా ప్రతిధ్వనిస్తుంటాయి. మీ భుజాలు నెమ్మదిగా విశ్రాంతి తీసుకుంటున్నాయి, మీ దవడ కండరాలు సడలుతున్నాయి. ఈ ప్రశాంత వాతావరణంలో ప్రతి శ్వాస లోతుగా నెమ్మదిగా మారుతుంది. ఇక ఆలయంలోని స్తంభాల గురించి ఎంత చెప్పినా తక్కువే. ముఖ్యంగా ఆయిరం కాల్ మండపం, అంటే 1000 స్తంభాల మండపం. అదొక రాతి అరణ్యంలా ఉంటుంది. ఒకే ఎత్తులో, ఒకే వరుసలో చెక్కిన ఆ స్తంభాల మధ్య నడుస్తుంటే కాలం ఆగిపోయినట్లుగా అనిపిస్తుంది. ప్రతి స్తంభం ఒక అద్భుత కళాఖండం. ఒక స్తంభంపై శివుడు తాండవం చేస్తుంటే మరో స్తంభంపై పార్వతి సిగ్గుతో తలవంచుకుని ఉంటుంది. ఇంకో చోటవీణ వాయిస్తున్న సరస్వతి ఏనుగు తలలతో భయంకరంగా కనిపించే యాలీ శిల్పాలు, నాట్యగత్తెల సున్నితమైన భంగిమలు. ఆ శిల్పుల ఉలిదెబ్బల్లో ఎంత జీవం ఉందో, ఎంత భక్తి ఉందో ఆ శిల్పాలు చెబుతాయి. కొన్ని స్తంభాలను మెల్లగా వేలితో తడితే సప్తస్వరాలు వినిపిస్తాయట. అదొక రాతి సంగీతం. ఆ స్తంభాల నీడలో, ఆ చల్లదనంలో సేదతీరుతున్న యాత్రికుల ముఖాల్లో అలసట కనిపించదు, కేవలం తృప్తిశాంతి మాత్రమే కనిపిస్తాయి. మండపం దాటి ముందుకు వెళ్తే ఆలయం నడిబొడ్డున స్వర్ణ కమలాలతో నిండిన పవిత్రమైన కోనేరు కనిపిస్తుంది. పొత్తామరై కులమని పిలుస్తారు. ఆ కోనేటి నీరు నిశ్చలంగా అద్దంలా ఉంటుంది. దానిలో చుట్టూ ఉన్న ఆలయ గోపురాలు, మండపాల ప్రతిబింబాలు నీటిలో తేలియాడుతున్న మరో ప్రపంచంలా కనిపిస్తాయి. ఆ నీటి మధ్యలో వికసించిన బంగారు తామర పువ్వులు సాయంకాలపు సూర్యరశ్మికి మరింత ప్రకాశవంతంగా మెరుస్తుంటాయి. గట్టుమీద కూర్చుని ఆ నిశ్శబ్ద సౌందర్యాన్ని చూస్తుంటే మనసులోని ఆలోచనలన్నీ ఆ నీటి అలల మీద తేలిపోతున్నట్లుగా, భారమంతా దిగిపోయినట్లుగా ఉంటుంది. ఒక్కసారి నెమ్మదిగా శ్వాస పీల్చి వదలండి. ఆ గాలిలోని పూల పరిమళాన్ని, ఆ ప్రశాంతతను మీ ఊపిరితిత్తుల్లోకి నింపుకోండి. ఈ ఆలయం పాండ్యరాజుల కళాతృష్ణకు, వారి భక్తికి నిలువుటద్దం. ఇది కేవలం పూజలు జరిగే ప్రదేశం మాత్రమే కాదు. ఇది ఒక సాంస్కృతిక కేంద్రం, ఒక విద్యాలయం, ఒక సాంత్వన నిలయం. ఇక్కడి రాతి గోడలు ఎన్నో తరాల ప్రార్థనలను విన్నాయి. ఇక్కడి గంటల శబ్దాలు ఎన్నో వేల ఉదయాలను పలకరించాయి.
ఇక్కడి ప్రాంగణంలో నడిచిన ప్రతి అడుగు ఒక నమ్మకానికి, ఒక తరతరాల వారసత్వానికి ప్రతీక. ఈ గంభీరమైన నిర్మాణం, ఈ అద్భుతమైన శిల్పకళ నాటి పాండ్య సామ్రాజ్యం యొక్క వైభవానికి, వారి సౌందర్య దృష్టికి నిలువెత్తు సాక్ష్యం. ఈ రాతి అద్భుతానికి, వైభవానికి పునాది సముద్ర గర్భంలోని చిన్నారి ముత్యాలు. ఆ ముత్యాల వేటగాళ్ల శ్రమవారి సాహసం గురించే మనమిప్పుడు తెలుసుకోబోతున్నాం. ఆ రాతి శిల్పాలలోని ఘనీభవించిన ప్రశాంతత ఇప్పుడు మనల్ని కొర్కై తీరంలోని జీవనదిలాంటి సముద్రపు లయలోకి తీసుకువెళ్తోంది. అక్కడ కథలు రాళ్లలో కాదు, అలలలో జీవిస్తాయి. కొర్కై తీరం పాండ్య సామ్రాజ్యం యొక్క గుండె చప్పుడు ఇక్కడే మొదలవుతుంది. సూర్యుడు ఇంకా తన బంగారు కిరణాలను పూర్తిగా భూమిపై పరచకముందే ఇక్కడి జీవితం మేల్కొంటుంది. ఇక్కడ రాతి భవనాలు లేవు, ఎత్తైన గోపురాలు కనిపించవు. కేవలం తాటి ఆకులతో కప్పిన చిన్న చిన్న ఇళ్లు సముద్రపు గాలికి నెమ్మదిగా తలలూపుతూ ఉంటాయి. ఈ గాలిలో ఉప్పు వాసన, ఎండిన చేపల వాసన, తడి ఇసుక వాసన అన్నీ కలిసి ఒక విలక్షణమైన పరిమళంగా మారి ఇక్కడి వారి ఊపిరిలో భాగమైపోయాయి. వీరే కొర్కై ముత్యాల వేటగాళ్లు. సముద్రమే వారికి తల్లి, దైవం, జీవనాధారం. వారి జీవితాలు గడియారపు ముల్లుల చుట్టూ తిరగవు. సూర్యోదయం, సూర్యాస్తమయం, అలల పోటుపాటుల చుట్టూ తిరుగుతాయి. తరతరాలుగా వస్తున్న సముద్రపు జ్ఞానమే వారి అసలైన ఆస్తి. ఏ కాలంలో ఏ లోతులో ముత్యపు చిప్పలు దొరుకుతాయో, ఏ ప్రవాహం తమను సురక్షితంగా ఒడ్డుకు చేరుస్తుందో, ఆ రహస్యాలన్నీ వారి రక్తంలోనే కలిసిపోయాయి. ప్రతి ఉదయం వేటకు బయలుదేరే ముందు వారు తీరంలో నిలబడి కళ్ళు మూసుకుని సముద్రదేవతకు నమస్కరిస్తారు. అది ఆడంబరమైన పూజ కాదు, కేవలం నిశ్శబ్దమైన ప్రార్థన. తమను ఆ రోజంతా కాపాడమని, తమ పడవలను ఖాళీగా వెనక్కి పంపవద్దని ఒక వినయపూర్వకమైన విన్నపం. వారి నమ్మకం సముద్రమంత లోతైనది. వారి చిన్న చిన్న పడవలు, కట్టుమరములు అంటారు, అలల మీద తేలియాడుతూ సముద్ర గర్భం వైపు నెమ్మదిగా సాగిపోతాయి. ఆ పడవలో పెద్దగా ఏమీ ఉండదు. ఒక బరువైన రాయినడుముకు కట్టుకోవడానికి, ఒక తాడుముత్యపు చిప్పలను వేసుకోవడానికి ఒక చిన్న వలసంచి, అంతే. ఆకాశం సముద్రం కలిసే చోట నీలిరంగు తప్ప మరేమీ కనిపించదు. పైన అనంతమైన ఆకాశం, కింద అంతుచిక్కని సముద్రం. మధ్యలో వారి చిన్న పడవ వారి ధైర్యానికి ప్రతీకలా నిలుస్తుంది. ఒక అనుభవజ్ఞుడైన వేటగాడు తన 40 ఏళ్ల జీవితంలో 30 ఏళ్లు సముద్రంలోనే గడిపినవాడు తన పడవ అంచున కూర్చుని లోతును అంచనా వేస్తాడు. ఆయన కళ్లల్లో భయం లేదు, కాని అపారమైన గౌరవం ఉంది.
ఆయన ఒక లోతైన శ్వాస తీసుకుంటాడు. ఆ శ్వాసలో ఆశ, ప్రార్థన, తన కుటుంబం యొక్క భవిష్యత్తు అన్నీ ఉంటాయి. ఆ ఒక్క శ్వాసతో నడుముకు రాయిని కట్టుకుని ఆయన నీటిలోకి నెమ్మదిగా జారిపోతాడు. ఆయన ఊపిరి బిగపట్టిన ఆ క్షణం మీ ఊపిరి కూడా నెమ్మదిగా ప్రశాంతంగా సాగుతున్నట్లు గమనించండి. మీ భుజాలు తేలికపడుతున్నాయేమో చూసుకోండి. పైన ప్రపంచపు చప్పుళ్లన్నీ ఆగిపోయాయి. అలల శబ్దంగాలి, హోరుపక్షుల అరుపులు ఏమీ లేవు. అంతా గంభీరమైన బరువైన నిశ్శబ్దం. నీటి అడుగున ఒక కొత్త ప్రపంచం ఆవిష్కృతమవుతుంది. సూర్యరశ్మి నీటిలో వక్రీభవించి వింత నీడలను సృష్టిస్తోంది. రంగురంగుల చిన్న చేపల గుంపులు ఆయన్ని దాటుకుని వెళుతున్నాయి. సముద్రపు గడ్డి నెమ్మదిగా ఒక లయబద్ధంగా కదులుతోంది. ఇది ఆయనకు సుపరిచితమైన ప్రపంచం. అయినా ప్రతిసారీ కొత్తగానే ఉంటుంది. ఆయన కళ్ళు నేలమీద ముడుచుకుని ఉన్న ముత్యపు చిప్పల కోసం వెతుకుతాయి. ఆయన కదలికలలో తొందరపాటు ఉండదు. ఎంతో నిదానంగా శక్తిని వృధా చేయకుండా ఆయన తన పనిని చేసుకుపోతాడు. 1, 2, 5 దొరికిన వాటిని జాగ్రత్తగా తన సంచిలో వేసుకుంటాడు. ఆయన ఊపిరి ఇక నిలవదు అన్నప్పుడు తాడును లాగుతాడు. పైన ఉన్న సహాయకుడు ఆయన్ని పైకి లాగుతాడు. నీటి ఉపరితలం మీదకు రాగానే ఆయన తీసుకునే మొదటి శ్వాస అది పునర్జన్మలా ఉంటుంది. ఆయన పెదవులపై ఒక చిన్న సంతృప్తికరమైన చిరునవ్వు. ఆ రోజుకు సముద్రం ప్రసాదించిన వరమది. ఈ ముత్యాలు ఒడ్డుకు చేరాక వాటి ప్రయాణం మరో మలుపు తీసుకుంటుంది. తీరంలో వేచి ఉన్న ధనిక వర్తకులు, మదురై నుండి వచ్చిన శ్రేష్ఠులు వాటిని కొనుగోలు చేస్తారు. ఆ వర్తకుల నివాసాలు కొర్కైలోని తాటాకు ఇళ్లలా ఉండవు. అవి మదురై నగరంలోని విశాలమైన రాతి భవనాలు. అక్కడ గాలిలో ఉప్పువాసన ఉండదు. చందనం, అగరుబత్తి పరిమళాలు ఉంటాయి. వేటగాడి చేతులకు ఉప్పునీటి కఠినత్వం, ఇసుక స్పర్శ ఉంటే, వర్తకుడి చేతులకు పట్టు వస్త్రాల నునుపుదనం, బంగారు నాణేల చల్లదనం తెలుసు. వేటగాడి సాహసం వర్తకుడికి సంపదగా మారుతుంది. ఒకరిది ప్రకృతితో మమేకమైన జీవితం, మరొకరిది ఆ ప్రకృతి ఫలాలను సౌఖ్యంగా మార్చుకునే జీవితం. వేటగాడి చేతిలో ఉన్న ఒక ముత్యం, అది అతని కుటుంబానికి కొన్ని వారాల భోజనం. అదే ముత్యం వర్తకుడి ఖజానాకు చేరాక రోమ్ దేశానికి పయనమై అక్కడ బంగారంగా మారుతుంది. ఇది అన్యాయం కాదు, అది ఆ కాలపు వాస్తవికత. వేటగాడికి తన జీవితం పట్ల ఏ ఫిర్యాదూ లేదు. సముద్రమిచ్చిన దానితో తృప్తి చెందడం అతనికి తెలుసు. సముద్రం ముందు వినయంగా ఎలా ఉండాలో అతనికి తెలుసు. సాయంత్రం వేళపని ముగించుకుని ఆ వేటగాడు తన ఇంటి ముందు కూర్చుని అలల చప్పుడు వింటూ ఉంటాడు. అతని మనసు ప్రశాంతంగా ఉంటుంది. రేపటి గురించి ఆందోళన లేదు. గడిచిన దాని గురించి చింతలేదు.
కేవలం ఆ క్షణంలోని నిశ్శబ్దం, సముద్రపు లయ మాత్రమే ఉన్నాయి. ఆ లోతైన సముద్ర గర్భంలోని నిశ్శబ్దమా ప్రశాంతత ఇప్పుడు అతని ఆత్మలో భాగమైంది. ఆ సముద్రపు లోతుల్లోని ప్రశాంతతే ఇప్పుడు మనల్ని కూడా నెమ్మదిగా గాఢమైన నిద్రలోకి తీసుకెళ్తుంది. ఆ ముత్యాల వేటగాడి జీవితం సముద్రపు అలలంత ఎత్తుపల్లాలతో నిండి ఉంది. ఆయనకు ప్రతిరోజూ ఒక సవాలే, ప్రతి మునక ఒక ప్రమాదమే. అయినా ఆయన మనసులో ఉన్న ప్రశాంతత అపారమైనది. 2000 ఏళ్ల క్రితం ఒక చిన్న తాటాకు ఇంట్లో కటిక నేలమీద అలల చప్పుడు వింటూ నిద్రపోయిన ఆ మనిషి జీవితాన్ని ఈరోజు మనం మన వెచ్చని పడకలమీద సురక్షితమైన మన ఇళ్లలో ఉండి తలచుకుంటున్నాం. ఆయన కఠోర శ్రమాయన ధైర్యం మనకు ఇప్పుడు కేవలం ఒక కథ. మనకున్న ఈ సౌకర్యం, ఈ ప్రశాంతమైన నిద్ర ఎంతో విలువైనవి. బాట్ మీకు ఈ చారిత్రక ప్రయాణం నచ్చినట్లయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని కథలు వినాలనుకుంటే కామెంట్స్లో మీ రిక్వెస్ట్స్ తెలియచేయండి. ఇప్పుడు మీ కళ్ళు మూసుకుని ఈ చరిత్ర మీ మనసులో నెమ్మదిగా కరిగిపోనివ్వండి. మంచి నిద్రమిత్రులారా.